Welcome to A1TV Telugu News. ఇక వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 420 రోజులు పూర్తి చేసుకుని తెలంగాణ ప్రజలకు మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం 420 హామీలను నెరవేర్చడంలో విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ నిజాంపేట మండల అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు గాంధీ విగ్రహానికి 420 హామీలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి నెరవేర్చారని, లేని ఎడల గద్దె దిగాలని బీఆర్ఎస్ నాయకులు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బాలరెడ్డి, నాయకులు భాస్కర్ రావు, మాజీ ఎంపీపీ బీజా సంపత్, మాజీ కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ఈరోజు పైలట్ ప్రాజెక్టుగా ఒక విలేజ్ తీసుకొని రైతు బంధు ఒక విలేజ్కి వేస్తుంది కాబట్టి అలాగా వేయకుండా ప్రతి గ్రామానికి రైతు భరోసా అన్ని గ్రామాలకు వేయాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. అలాగే పింఛన్లు కూడా 2000 నుంచి 4000 చేస్తున్నారు వృద్ధులకు, వితంతులకు, అది కూడా చేయడం లేదు. అలాగే వికలాంగులకు 4000 నుంచి 6000 చేస్తున్నారు, అది కూడా చేయలేదు. అది కూడా తొందరగా అందరి అమలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మహిళా శక్తి 2500 ఇస్తున్నాడు, ఇదివరకు కూడా అది కూడా అమలు చేయలేదు. రుణమాఫీ కూడా ఇదివరకు 2 లక్షలు ఇస్తున్నాడు, 2 లక్షలు కూడా మాఫీ చేయలేదు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మా చదువుకున్న వాళ్ళకు ఇది స్కూటీ ఇస్తున్నాడు, స్కూటీ కూడా ఇవ్వలేదు. అన్నీ నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే తప్పుకోవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.